ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
జగన్ ఇంగ్లీష్ మాటలకి అర్థం చెప్తారా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ను పిలిచారు. ఆ ప్రెస్ మీట్లో అనేక మాటలు మాట్లాడారు. ఇందులో ఆశ్చర్యకరమైనది ఏంటి అంటే నేషనల్ మీడియాతో మాట్లాడేటప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడటం జరిగింది. ఆ ఇంగ్లీష్లో ఆయన మాట్లాడిన మాటలకి నాకు అర్థమైంది ఏంటో మీకు వివరిస్తాను. మీకేం అర్థమైంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో ప్రధానంగా వైసీపీ వాళ్ళు ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని బాగా అభిమానిస్తారో, ఆయనంటే విపరీతమైన ప్రేమతో ఉంటారో వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక విషయానికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ముందుగా ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
There is no word as such as capital. One needs to understand the constitution itself.
There is no word such as called as capital. Capital అనే పదమే లేదంట అసలు రాజ్యాంగంలో. మరి ఇది ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో తెలియదు కానీ there is no word called as capital అట. మరి చిన్నప్పటి నుంచి నేను స్కూల్లో చదువుకున్నప్పుడు కానీ, మీరు స్కూల్లో చదివినప్పుడు కానీ, which city is the capital అని, what is the capital of AP అని కానీ, what is the capital of India అని కానీ ఆ క్వశ్చన్స్ ఎప్పుడు రాలేదా మీకు? రాలేదంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, లేదా వచ్చింది అన్న తెలియచేయండి. సో క్యాపిటల్ అనే పదమే లేదంటున్నారు. మరి
Where the government sits, it is capital. This is the most important thing what one should be understand, what one should be aware of it.
CM ఎక్కడ కూర్చుంటే అక్కడే క్యాపిటల్ అటక, ఆయన ఎక్కడైనా కూర్చోవచ్చు. ఇప్పటి వరకు ఈ విషయం మరి ఎంతోమంది ముఖ్యమంత్రులుగా చేశారు, వాళ్ళు ఎవ్వరికీ తెలియదేమో. ఒక కొత్త పదాన్ని లేదా కొత్త సెంటెన్స్ని రాజ్యాంగంలో లేదు అని చెప్పేసి తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. వాళ్ళ ఆయన రాజశేఖర రెడ్డి గారికి కూడా తెలియదేమో. అందుకనే పాపం ఆయన హైదరాబాద్లో కూర్చొని హైదరాబాదే రాజధాని అన్నట్లుగా పరిపాలన చేయడం జరిగింది. సో ఆల్ హెచ్ఓడిస్ అంటే సీఎం ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి కూర్చుంటాను, నేను ఇంట్లో కూర్చుంటానని ఇంట్లోనే కూర్చొని చేసేస్తారా? అది చేశారనుకోండి, అఫ్కోర్స్ అది మొన్నటిదాకా తాడేపల్లిలో ఉండి అక్కడే ఆ హెచ్ఓడీల్ని వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని మాట్లాడుకున్నారు. ఆయన ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ఏదన్నా వెళితే ఒకటి అర సందర్భంలో ఆ అసెంబ్లీకి వెళ్ళటం అట్లాంటివి జరిగినాయి తప్ప, ఇంకా ఆయన అదృష్టం బాగుండి మీరు బయటికి రావద్దులే అని చెప్పేసి ఆ దేవుడు కూడా కోవిడ్ రూపంలో ఆ వైరస్ను పంపించాడు బహుశా, ఈయన ఎలాగ బయటికి రాడనే ఉద్దేశం మీద. సో ఇంకా ఆయన చెప్పుకొచ్చేది ఏంటి? There is no word such as called as capital. ఇంకా విందాం.
If tomorrow you are the chief minister and you sit in a particular place, the entire ministers of yours would also come and join you there. And because of the ministers also there, your HODs and their HODs and their secretaries would also join there. And functionality would happen from that. Wherever the chief minister, that is you, wherever you decide to sit. That is the constitution.
మరి ఎంత తెలిసినప్పుడు మొన్న గెలిచినప్పుడు శుభ్రంగా పులివెందుల్లో కూర్చొని చేసే పనిగా, శుభ్రంగా పులివెందుల్లో కూర్చోనో లేకపోతే ఆ బెంగళూరులో కూర్చోనో అక్కడ నుంచి అయినా సరే ఆ హెచ్ఓడీలు అందరిని పిలిపించుకొని ఆ మినిస్టర్లు అందరూ పిలిపించేసుకొని అక్కడే కూర్చోబెట్టుకొని చేసుకుంటే పోయేది. సరే బెంగళూరులో అంటే అది పక్క రాష్ట్రం కాబట్టి పక్కన పెట్టేసేయండి. ఆయన స్వగ్రామం, ఆయన ఇల్లు అన్నీ కూడా పులివెందుల్లో ఉన్నాయి. ఇక్కడ తాడేపల్లి కూడా ఉంది కాదని అనట్లా. సరే అక్కడుండే చేశారు, మరి అక్కడుండి చేయటం ఎందుకు? అదేదో పులివెందుల్లో చేసుకోవచ్చు కదా. వాళ్ళు హెచ్ఓడీస్ అంటే ఇక ముఖ్యమంత్రి మారినప్పుడల్లా హెచ్ఓడీలు ఈ సెక్రటేరియట్లో పనిచేసే ఎంప్లాయీస్ అందరూ కూడా తట్టబుట్ట సర్దుకుని వెళ్ళిపోతూ ఉండాలి, తిరుగుతూ ఉండాలి. మామూలుగా మనం వలస కార్మికులు అని అన్నాం, ఇక్కడేంటి వలస సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అనుకోవాలేమో.
And forget about all these aspects now, this is irrelevant. But there the fact is, what Chandrababu Naidu is
ఇది అసలు కథ మొదలవుతుంది ఇప్పుడు. Apart from all these, where the fact is what Mister Chandrababu Naidu is going to do or what is doing is అనేది ఇప్పుడు మొదలుపెట్టారు, విందాం.
doing is, he is building the capital, so-called capital, in a river basin.
So called capital.
In fact, this is
He is building the capital, so called capital, so called రాజధాని. ఎక్కడ నిర్మిస్తున్నారు విందాం. రివర్లో కడుతున్నాడంట.
something which the Supreme Court should take cognizance of. Nobody is allowed to even build a building in a river basin. Whereas here, Chandrababu Naidu is
In a river basin. అసలు రివర్ ఏంటి, రివర్ బేసిన్ అంటే ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలియాలి మనకి. తెలియకుండా he is constructing capital in a river basin అంటే అసలు రివర్ బేసిన్ అంటే ఏంటండి? సాధారణంగా ఒక నది అనేది ఎక్కడో పుట్టి అక్కడ నుంచి అది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ప్రవహించే క్రమంలో ఆ నది అంటే దానికి ఏదైతే ఏరు ఉంటుందో ఇంకా అదొక్కటే కాదు, దాని నుంచి కొన్ని కాలువలుగా విభజించబడతాయి, కొన్ని ఉపనదులుగా వెళతా ఉంటాయి. సో ఆ రకంగా ఎలా వెళ్ళినా కృష్ణా వాటర్ని అది మొత్తం రివర్ బేసిన్ కిందే వస్తుంది.
సో మొత్తం మీద కృష్ణా రివర్ బేసిన్ ఎన్ని కిలోమీటర్లు ఉందో తెలుసా? 2,58,948 స్క్వేర్ కిలోమీటర్, చదరపు కిలోమీటర్లో ప్రవహిస్తూ ఉంటుంది. అదంతా కూడా రివర్ బేసిన్ అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రివర్ బేసిన్ అంటే బహుశా ఆయన ఉద్దేశం ఏదైతే నదీ పరవాహక ప్రాంతం ఉంటుంది చూడ, నది ప్రక్కన ఎక్కడైతే ఉంటుందో ఆ పక్కన ప్రాంతాన్ని మాత్రమే రివర్ బేసిన్ అంటారు బహుశా ఆయన ఉద్దేశంలో. ఎందుకంటే అక్కడ మీకు కృష్ణానది పరివాహక ప్రాంతంలోని అమరావతిలో కూడా ఏదైతే అమరావతి రాజధాని కాదండి, నేను చెప్తాను దానికి కూడా పూర్తిగా అమరావతి అని చెప్పేసి అమరలింగేశ్వర స్వామి దేవాలయం ఉందో చూసారా, అమరావతి అనే ఊరు, దానినే ఆయన అమరావతిగా పరిగణిస్తున్నారు ఇక. సో అక్కడ కూడా కృష్ణా రివర్ ప్రవహిస్తూనే ఉంటుంది. అక్కడ నుంచి విజయవాడ ఇట్లా వెళ్తానే ఉంటుంది. చివరికి ఎక్కడ వరకు అది నాగాయలంక దాటి అక్కడ కలుస్తుంది బంగాళాఖాతంలో. ఈ మధ్యలో బకింగ్హామ్ కెనాల్ ఉంది, అనేక రకాలైన కాలువలు ఉన్నాయి. అటు ఏలూరు కెనాల్ ఉంది, బుడమేరు ఉంది, సో మచిలీపట్నం కాలువ ఉంది, బందర్ కాలువ అంటారు, ఏలూరు కాలువ అంటారు. సో అందుకని బందర్ లాకులు ఏలూరు లాకులు అంటారు విజయవాడలో మీకు తెలిస్తే. సో దీన్ని అంతా కూడా మొత్తం అంటే ఈయనకు తెలిసిన ప్రాంతంలో ఎక్కడైతే కృష్ణానది అనేది కనపడతా ఉందో ఓకే అది రివర్ బేసిన్ అని చెప్పేసి అనుకుంటున్నారే బహుశా. ఇంకా విందాం.
Conceiving a city in a river basin.
అది
I do not know where the fuse and the plug is, but one should seriously consider
ఆయన అనేది ఏంటి, ఆయన అలా కడుతున్నాడు, ఆయనకి అసలు ఫ్యూజులు ఉండయా పోయినాయి అంటారు కదా, where the fuse plug is అని చెప్పేసి అంటున్నారు. సరే, ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే అమరావతిలో నీళ్లల్లో బిల్డింగ్లు కడుతున్నారు అనేది ఆయన యొక్క ఉద్దేశం. మరి జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ఆయన ఎక్కడ కట్టారు ఇల్లు? ఇప్పుడు పెద్ద పెద్ద గ్రిల్ వేసేసి కట్టేశారు కదా ఫెన్సింగ్ లాగా, అది ఎక్కడుంది తాడేపల్లి అనేది? అది చెప్పాలి సమాధానం. ఇంకా చూద్దాం.
this aspect is the most important aspect. Another important aspect is, if one were to be building a capital, one were to be interested in this area, then the best thing is not in Amaravati. See, Vijayawada is here, Guntur is here, Amaravati is here, 40 kilometers from Vijayawada.
ఇది ఆయనకున్న అవగాహన అంటారా, నాలెడ్జ్ అంటారా, అర్థం చేసుకున్నది అంటారా? అమరావతి అంటే అమరావతి నేను ఇందాక చెప్పాను కదా, ఊరు ఏదైతే ఉందో దాన్నే అమరావతి అనుకుంటున్నాడు ఆయన. అమరావతి రాజధాని వేరు, అమరావతి ఊరు వేరు.
ఎందుకంటే ఇప్పుడు మనకి సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు ఎక్కడున్నాయండి? మందడ గ్రామ పరిసర ప్రాంతాల్లో. ఇదే మందడానికి అమరావతి గ్రామానికి ఎంత ప్రాంతం దూరం? 30 కిలోమీటర్లు ఉంటుంది. అదే విజయవాడ నుంచి లెక్కేసుకుంటే అమరావతి అనే ఊరికి 40 కిలోమీటర్లు ఉంటుంది. సో ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఆ ఊరినే అమరావతి అనుకుంటున్నారు. మామూలుగా ఇప్పుడు హైదరాబాద్ అంటే ఏదండి? ఎక్కడ ఉంటుంది హైదరాబాదు చెప్పండి? హైదరాబాద్ అంటే ఒక నాంపల్లిని హైదరాబాద్ అంటారా? లేకపోతే ఆ నాంపల్లి రైల్వే స్టేషన్ ఉన్న దాన్ని హైదరాబాద్ అంటారా? ఏ సికింద్రాబాద్లో ఉండేవాడు నేను హైదరాబాద్లో ఉండలేదు, సికింద్రాబాద్లో ఉంటున్నానని చెప్పి చెబుతాడా? హైదరాబాద్ కాదు కాదు సికింద్రాబాద్ అంటాడా? అది లోకల్గా ఉన్నప్పుడు చెప్పుకోవడానికి ఉంటుంది, కానీ సాధారణంగా it comes under Hyderabad. మీకు ఎక్కడ చర్లపల్లి, మౌలాలి ఇంకా ముందు అటు ప్రక్కకి వెళ్ళినా సరే, ఇటు ప్రక్కకి వస్తే వనస్థలిపురం, హయత్ నగర్, ఇంకా అవతల నుంచి ఎక్కడున్నా కానీ హైదరాబాద్ అంటే గట్టిగా మాట్లాడితే చౌటుప్పల్లో ఉన్నా కానీ హైదరాబాద్ అని అంటారు. ఇటు ప్రక్కన పటాన్ చెరువులో ఉన్నా కానీ హైదరాబాద్ అని అంటారు. మరి అటు ప్రక్కన కోకాపేటలో ఉన్నా సరే హైదరాబాద్ అని అంటారు. మరి ఇన్ని ప్రక్కన ఇది మొత్తాన్ని కలిపితే హైదరాబాద్ అయినప్పుడు ఇక్కడ అమరావతి అంటే కేవలం అమరావతి ఏదైతే ఆ ప్రాంతం ఉంది దాన్ని అమరావతి అంటారా? Vijayawada lies in Amaravati, Guntur lies in Amaravati, Tenali lies in Amaravati, Jaggayyapeta lies in Amaravati. Amaravati అంటే ఒక ఊరు మాత్రమే పరిమితం చేస్తే రాజధాని ఎలా అవుతుంది? ఓఆర్ఆర్ ఎక్కడెక్కడ రాబోతుందని చెప్పి చెప్తున్నారు. అసలు ఆ మాత్రం కూడా ఆలోచన అవగాహన లేకుండా ఎలా చెప్తున్నారు? అది నేషనల్ మీడియా వేదికగా. సో మన మాజీ ముఖ్యమంత్రి తన నాలెడ్జ్ని పబ్లిక్గా నేషనల్ మీడియా ముందు ఆ రకంగా చెబుతున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఏ విజయవాడ అంటే అది అమరావతిలో లేదా? గుంటూరు అంటే అమరావతిలో లేదా? ఇక క్యాపిటల్ తీసుకొచ్చి విజయవాడ గుంటూరు మధ్యలో పెట్టాలంటున్నారు. దానికి దీనికి తేడా ఏం లేదండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా మీరు చెప్పుకోవాల్సి వస్తే విజయవాడ గుంటూరుకి ఇటు రైట్ సైడ్ అంటే ఇటు సైడ్ మీరు చెప్తున్నది ఇప్పుడు తెనాలి సైడు, లేకపోతే ఇంకో ప్రక్కన మీకు వడ్లపూడి అటు దాటి అటు ప్రక్కకు వస్తే ఇంకా ఏమైనా సరే అటు అన్నారంటే ఓకే. ఇది తీసుకొచ్చి ఇక్కడ దాన్ని ఇక్కడే రోడ్డు పక్కకి మార్చేస్తే సరిపోద్ది అని చెప్పేసాను. ఇంకా మీకు ఇటు ప్రక్క అటు రేపల్లె వరకు వెళతా ఉంటే కొంచెం సాయిల్ అది ఇది అనుకోవచ్చు. ఇది ఒక ఎత్తు. ఇంకా వీళ్ళు మాట్లాడిన చాలా ఉన్నాయని ముత్యాలు చెప్తాను మీకు.
40 kilometers from Guntur, in a virgin land, in a river basin, which does not have electricity, which does not have power, which does not have roads, which does not have water, which does not have anything.
ఇది విన్నారా? ఇది విన్నారా? ఆయన ఏమన్నారు? Which is not viable to దేనికి అసలు రాజధాని నిర్మాణానికి పనికిరాదు, అది కృష్ణానదిలో కడుతున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటది ఆయన అంటుంది, కృష్ణా రివర్ బేస్డ్ అన్నారు, అది వేరే విషయం. ఇంకోటి ఏమన్నారు, అక్కడ రోడ్స్ లేవు, ఎలక్ట్రిసిటీ ఉండదు, నీళ్లు లేవు.
ఓ ప్రక్కన రాజధాని నీళ్ళలో నిర్మిస్తానని అంటున్నారని చెప్పేసి అంటూనే మరలా ఇక్కడ నీళ్లు లేవు, రోడ్లు లేవు, కరెంట్ లేదంట. పాపం నిజంగా ప్రజలు ఎంత అమాయకంగా ఈ రోజుల్లో కూడా అక్కడ నీళ్లు, కరెంటు, రోడ్లు లేకుండా బ్రతుకుతున్నారంటే ఎంత దారుణాతి దారుణం. మరి మనం 5 ఏళ్ల కాలంలో ఏం చేసాం? రాజధాని విషయం పక్కన పెట్టండి, కనీసం వాళ్ళకి రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఎలక్ట్రిసిటీ లేదన్నప్పుడు వాళ్ళకి కనీసం సదుపాయాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది కదా. మరి అది ఎందుకు చేయలే? ఓ ప్రక్కనేమో నదిలో నిర్మిస్తున్నారు అని చెప్పేసి అన్నారు, మరో ప్రక్కన నీళ్లు లేవు అంటున్నారు, ఓ ప్రక్కనే మునిగిపోతుంది అంటారు. అన్ని మాటలు మీరే చెప్తారు. ఇదే ప్రెస్ మీట్లో సింగిల్ అటెంప్ట్లో ఎన్ని కవర్ చేశారంటే దీన్ని బట్టి చెప్పండి. అమరావతిలో బిల్డింగ్ కట్టడానికి అనువుగా లేదు, అమరావతి కృష్ణా రివర్ బేసిన్లో ఉంది, అమరావతిలో నీళ్లు లేవు, అమరావతిలో కరెంట్ లేదు, రోడ్లు లేవు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి. సో అందుగురించే మీకు టైటిల్లో కూడా నేను పెట్టింది ఏంటి అంటే, ఆ ఇంగ్లీష్ మాటలకు అర్థం నాకు అర్థమైంది, ఇది మీకేం అర్థమైందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి అమరావతి పైన ఉన్నదాన్ని మరొకసారి వెళ్ళగక్కడం పైన ఖచ్చితంగా మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. Thank you.